మేమంతా సిద్ధ బస్ యాత్రకి ప్రజల్లో వస్తున్న ఆ ఆదరణ ప్రేమ ప్రజలు ఆయన కోసం తప్పిస్తున్న తపన చూసి ఇక ఈ తెలుగుదేశం పార్టీకి జనసేనకి పుట్టగలుగుతున్నామని తెలుసుకొని జగన్ అన్న వాడు ఉంటే మనకి డిపాజిట్లు కూడా రావని ఈ రోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేయడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కండారా చూశారు నీ బతుకల్ సిగ్గు శరం లేదు తెలుసా నీ యదవ బతుక్కి అసలు సిగ్గు శరం లేదని అడుగుతున్నా రెండు వేల పంతొమ్మిది కోడికది దాడి జరిగింది కదా ఎన్నికల ముందు అప్పుడు కూడా ఇలాగే రోడ్డు ఎక్కి గుర్తుందా గుర్తుందా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు చంపించాలనుకున్నాడు అవి బాబా అనాథలు అయిపోతాం మేమంతా అని చెప్పేసి అప్పుడు కూడా ఇలాగే చేసావు కదా మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న జగన్ అన్న నీ మీద కోడి కత్తి దాడి జరిగింది కదా అప్పట్లో మేమంతా కూడా కుక్కల్లాగా మురిగేసాం రోడ్డు మీద ఊర కుక్కల కన్నా హీనంగా మేము మురిగేసాం రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారే చేయించారు దీని వెనక చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది ఆయనే సుఫారీ ఇచ్చాడు చెప్పేసి అని మేము ఊర కుక్కల కంటే హీనంగా మురిగేసామన్న అధికారంలో మనమే ఉన్నాం కదా ఆ కోడికత్తి దాడిలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంత ఉందో ప్రజల ముందు పెట్టానా ఆ కేసు త్వరగా విచారం తేల్చని చెప్పేసి అని ఏ రోజన్నా అడిగావా అసలు వెళ్ళాడే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడ ఒక్కసారైనా కానీ ఎన్ఏ కోర్టుకి వెళ్ళాడా ఇళ్ళో మనకు ఒక్క బుద్ధి చూపించాలి ఇక్కడ రోడ్డు ఎక్కేయాలి ఇంకా జగన్మోహన్ రెడ్డి చంపించాలనుకున్నారు మీ వెళ్ళి ఎగవ బతుకులు మాకు తెలియదా ఏ ఎప్పుడు సంపతి ప్లానింగే ఎప్పుడు సంపతి అయితే ఎవరినన్నా ఏసేయాలా లేదంటే వాళ్ళ మీద వాళ్ళని దాడి చేయించుకోవాలా అంటే మీ జగనన్న గురించి చెప్తున్నాను నేను ఇంక నువ్వైతే మహానటివి ఇంక రోడ్లు ఎక్కేసి దొల్లేస్తావు ఎంత బురద బురదలో దొల్లే పందిలాగా ఎంత ఎంత కూడా బుర్ర ఉంటుంది నీకు ఎంత ఉండదు బుర్ర అది ఆ మెదడు లోకల్లో పెట్టుకొని తిరుగుతావు మాకేం అర్థం కాదు కానీ బొరి మురిగాడివే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా నువ్వు చూసేవా అడే చెప్పాడే నీ యాదో భోగి జీవితాలు మాకు తెలియవా నీ యాదో రాజకీయాలు మాకు అంత తెలియందా సవట రాజకీయాలు సవట మాటలు సిగ్గుసారా లేకపోతే సరే నీ బతుక్కి ఏ ఎప్పుడు ఏడు చేయడం రోడ్ ఎక్కి ఎలక్షన్ టైం దగ్గరికి రాగానే ఇలాగే ఏడు చేస్తాం మనం అప్పుడు అన్న మాటలే సమాధానం చెప్పగలుగుతావు నువ్వు ఏళ్ళం మనం చంద్రబాబు నాయుడు గారి చేతులు కత్తి నారాసుర చరిత్ర అన్నారు లేదు దాని గురించి కూడా మనం మాట్లాడము

తన పైన తానే దాడి చేయించుకొని మిమ్మల్ని రోడ్డు ఎక్కించి మిమ్మల్ని కొండగొర్రెలు చేస్తున్నాడు నువ్వేమో ఒరకొకలా రోడ్ ఎక్కి మురికేస్తావు నీకు అసలు బుర్ర బుద్ధి జ్ఞానం ఉండదు అని చెప్పి మేము అసలు ఇప్పుడు కూడా బుర్ర పోరు నువ్వు ఏదో ఇది గుడ్డెద్దు పన్నట్టే అక్కడి నుంచి స్క్రిప్ట్ వచ్చేస్తే నువ్వు రోడ్డు ఎక్కి దొల్లేస్తావు ఇక్కడ అని ప్రజల వద్దకు వెళ్ళి తాము ఏం చేసాం లేదా ఏం చేయబోతున్నామో ప్రజలకు చెప్పి వారి అభిమానాన్ని పొంది అధికారంలోకి రావాలి కానీ ఈరోజు ఇలా దాడులు చేరి మనుషుల్ని అంతమందించాలన్నా ఈ యొక్క ఏమంటారు కుటిల రాజకీయాలు నీచమైన రాజకీయాలకి పోలీస్ పెట్టాలని అమ్మ జీవితం ఏంటి హత్య రాజకీయాలు చేస్తున్నారా అసలు హత్య రాజకీయాలు చేసేదే మీరు నీ నోటంటే ఆ మాట ఉంటే దీంతోనే వల్ల మాకు అర్థం కావట్లా అని చూసాం మేము వివేకానంద రెడ్డి గారిని ఎలా చంపారు ఏ విధంగా వేసేసారు దాని వెనకతలు ఎవరు ఉన్నారో దాన్ని కాపాడేది ఎవరో ఎన్నికల టైం ఎన్నికల దగ్గరికి రాగానే ఎవరినోపని ఏ చేత చూసేది ఎవరో అందరికీ తెలిసిందే రోజా ఇవాళ ఎక్కి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాక ఇంకా ఏదో మాట్లాడుతుంది రోడ్డు మీద మిమ్మల్ని తిరగనామని చెప్పేసి బొచ్చి కూడుతున్న వల్ల నువ్వే తిరగవు ఇరవై నాలుగు లక్షలు ఈ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత నువ్వే తిరగవు అనవసరం ఆయన మాటలు వద్దు ఇంక చంద్రబాబు నాయుడు గారు పడి ఏడ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని అక్కడితో ఆపేయండి ఆపేసి నిజంగా దాడి జరిగితే కనుక ఎవరు చేశారు దాని వెనకర్లు ఎవరు అనేది తెల్ తెలిస్తే బాగుంటుంది అంతే తప్పితే మనకు ఉంది కదా కుక్కల మురికేద్దాం వచ్చేసి రోడ్డు ఎక్కేద్దాం ఇది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేద్దాం అన్నాం అనుకో ఇలాగా మాట్లాడుతుంది తలకే తోకే సంబంధం లేకుండా మాట్లాడమాకు మీ మీ తెలివితేటలు మాకు తెలుసు మీ వంకర తెలివితేటలు మాకు బాగా తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం ఎప్పుడు ఎవరిని నేసేద్దామా ఎప్పుడు ఎలా సింపద సంపాదించుకోవాలి ఇది ఒక సింపతి డ్రామా అన్నమాట అబ్బాయి పాపం జగన్మోహన్ రెడ్డి మీద రాలు జగన్మోహన్ రెడ్డి రాలు ఇచ్చి కొట్టేశారంటారా సింపతి గుండాలు మనకు బతిక్కి మనం చెప్పుకోవడానికి కూడా ఎవడనా శాసనం చేస్తాడా మీ ప్రేమ లేకుండా మీరు పక్కాగా ప్లాన్ చేసుకోకుండా ఉండుంటే కనుక ఎవడనా శాసనం చేస్తాడా కోరికప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడు నీ యాక్టింగ్ అప్పుడు మామూలుగా లేదు తెలుసా నీకు నెక్స్ట్ లెవెల్ మాట అది కళ్ళ నిండా నీళ్ళు తిప్పేసుకొని ఆ కళ్ళ అలాగే ఆ కళ్ళుతో మీడియా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి లేకపోతే నేను చచ్చిపోతున్నావు ఈ యాజమానం కోసం ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు నువ్వు అప్పట్లో అప్పట్లో మనం ఏడ్స్ చేసాం కదా గుక్కెట్టి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీరు నిరూపించలేకపోయారు దానికి సమాధానం చెప్పు మన గతంలో చేసిన వ్యాఖ్యలకు సమాధానం చెప్పండి అచ్చే అదే వండుతావు ఇగో ప్రజలు ఎవరో కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు ఇందాకేదో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దేవుడు ఈవుడు అని మాట్లాడుతున్నావు ఈవుడు ఎవడికి దేవుడు కాదు నీకు దేవుడు అయితే కనుక నీ ఇంట్లో పూజించుకో తప్పితే వచ్చి ప్రజల మీద వృద్ధే ప్రయత్నం చేయమకండి దేవుడు అట్ట దేవుడు వచ్చట్లేదు మనకి విమర్శించాలని కూడా ఒక హద్దు ఉంటుంది ఎంతవరకు విమర్శించాలో అంతవరకే విమర్శించాలి వివేకానంద రెడ్డిని చేసినప్పుడు ఇలాగే మురిగారు కుక్కల్లాగా కోడికది దాడైనప్పుడు ఇలాగే మురిగారు కుక్కల్లాగా మళ్ళీ ఇప్పుడు అదే మొదలు కోడికత్తి దాడి వెనకాల ఉన్నదే మీరే వివేకానంద రెడ్డి గారి వెనక ఆయన హత్య కేసులు వెనకాల ఉన్నదే మీరే ఆ నిందితులను కాపాడేది మీరే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఇప్పుడు జగన్పై జగనే దాడి చేయించుకున్నాడు దాని వెనకలు ఉన్నది కూడా మీరే ఒక మహాయత్వం ఒక ఐదారు వెళ్ళిపోతే అది కూడా తెలిపతి మాకు తెలియదు ఆ మీ యాక్టింగ్లన్నీ అన్నీ కూడా చూసి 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 రాష్ట్ర ప్రజలు కూడా విసిగెత్తుకొని ఉన్నారు ఎమ్మెల్యే చెప్పు కూడా ఏ డ్రామాలు ఆడుతూ వాళ్ళు వీళ్ళకి కళ్ళు సిగ్గుచారో లేదు వీళ్ళ మాటలు నమ్మితే మనకు సిగ్గుచారో లేనట్టే ఉంటుందని చెప్పేసి అని ప్రజలు కూడా నమ్మట్లా అనవసరం అయిన మాటలు అనవసరం పేలాపు పేల మాకు రోజా నీకు సెట్ అవ్వదు మీ సినిమా అయిపోయింది నువ్వు ఎలా తిరుగుతావు మేము కూడా చూద్దాం అన్నానుకో నేను చాలా చిరాగ్గా ఉంటుంది ఏమవుద్దు నీ వల్ల ఏమవుద్దు నా వల్ల ఏమవుతుంది ఇద్దరికీ తెలిసిన విషయం కదా ఆరోపణ చేయాలంటే రోడ్ ఎక్కదంతా ఇంకా అవకాశం అవుతుంది మాట అవకాశం ఎప్పుడు వస్తుందా మనలో ఉన్న నటనంతా కూడా అప్పుడు బయట పెట్టేద్ది మామూలు యాక్టింగ్ కాదు అప్పుడు విరగదీసేదన్నమాట ఇంకేమన్నా ఉందా ప్రజలు దేవుడు దేవుని చేసింది అప్పుడు ఏం ఏం చేసి చెయ్యడోనో రాష్ట్రానికి చేసింది ఏంటంటే ఏమి ఉండదు వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు ఏడుతున్నారు అలాంటి స్క్రిప్ట్లు చాలా చూసాం మీ యాక్టింగ్లు మాకు తెలియంది కాదు మీ ప్రయత్నాలు మాకు తెలియంది కాదు మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారు ముందుగా ప్లానింగ్ లేకుండా మీరు ఎంత రచ్చ చెయ్యరు ఖచ్చితంగా చెప్తున్నది అయితే గణయన కానీ అతిపేలాపన అతి మాటలు మాట్లాడితే ఇంతకని ఎక్కువగా అనటం మేము కూడా మనోస్వామి మాటలు మాట్లాడు గత కక్కటి పెట్టి ఎక్కడితో అత్త చెయ్యరు ఖచ్చితంగా చెప్తున్నది అయితే గణయన కానీ అతిపేలాపన అతి మాటలు మాట్లాడితే ఇంతకని ఎక్కువగా అనడం మేము కూడా మనోస్వామి మాటలు మాట్లాడదు గత కక్కటి పెట్టి ఎక్కడితో